ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సో పెళ్ళి విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో డివోర్స్ రేషియో అనేది పెరిగిపోయింది అని చెప్తున్నారు. ఈ కంపాటబిలిటీ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, లేకపోతే లాంగ్ టైమ్ రిలేషన్షిప్స్ అనేవి ఉండట్లేదు అనేది, ఆ అండర్స్టాండింగ్ అనేది ఉండట్లేదు అని చెప్తున్నారు. మరి పాతకాలం పెళ్ళిళ్ళలో లైక్ మన పేరెంట్స్ కానీ మన పేరెంట్స్ పేరెంట్స్ కానీ కూడా లైఫ్ టైం ఒకరే పార్ట్నర్తో ఉండేవాళ్ళు. అండ్ ఎన్ని కష్టాలు వచ్చినా కానీ అలాగే నిలబడేవాళ్ళు. ఈ వే ఆఫ్ థాట్స్లో కానీ లేకపోతే మన కల్చర్లో మార్పు వస్తుందా ఏంటి, దీనికి గల రీజన్స్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, ఇంకా ప్యాషనెట్ స్టోరీ టెల్లర్ అని చెప్పొచ్చు, అలాగే పేరెంటింగ్ రిపీట్ పేరెంటింగ్ కోచ్ కూడా శైలజ విసంశెట్టి గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే.
నమస్తే.
Coin has a two sides. ఇప్పుడు ఎవరైనా డివోర్స్ తీసుకున్నారంటే ఊరికే ఉత్తిపుణ్యానికి డివోర్స్ తీసుకోరు. ఐదర్ అక్కడ విమెన్ బాగా సఫర్ అయ్యి ఉంటారు, లేదా మెన్ బాగా సఫర్ అయి ఉంటారు. ఈ రెండు రీజన్సే ఉంటాయి. What sufferings అంటే ఆ సిచ్యువేషన్స్ ఏవైనా కానివ్వండి, ఒక ఒకరితో మనం కలిసి ఉండలేము అన్న డెసిషన్ తీసుకున్న తర్వాత డైవర్స్ వరకు వస్తారు. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు ఈ విడిపోవడం, సపరేషన్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకు ఒక పర్సన్ చేసుకున్నాక అంత బాధ పెడుతున్నారు, అంత మంచిగా చూసుకోలేకపోతే అసలు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని మీద మీరు ఏం చెప్తారు?
<chuckles> ఆ! ఇక్కడ చాలా చాలా పె- చిన్న క్వశ్చన్లా కనిపించింది కానీ దీనిలో చాలా చాలా పెద్ద పెద్ద <chuckles> ఆ, చాలా ఉన్నాయి పాయింట్స్ అన్నమాట ఇందులో.
అర్థాలు ఉన్నాయంటారా?
సో ఒకప్పుడు ఎలా ఉండేది అంటే పెళ్ళి ఆ, ఒక సైడే, మీరు అన్నట్టు కాయిన్కి ఒక సైడే నడిచేది. ఎలా? అబ్బాయి ఎలా ఉన్నా అమ్మాయి నచ్చింది, అరే ని- నిన్ను నచ్చుకున్నారు అమ్మాయి, అమ్మాయికి వాళ్ళకి నచ్చింది,
అబ్బాయికి అమ్మాయి నచ్చిందంటే చాలు, ఇంకా పేరెంట్స్కి అమ్మాయికి అబ్బాయి నచ్చాడా లేదా ఏంటనేది చూడరు.
చాలు. లేదు, అసలు పెళ్ళి అనే కాన్సెప్ట్లో
అమ్మాయి అభిప్రాయం లేదు ఒకప్పుడు.
లేదు లేదు. ఈవెన్ మా మా అత్తగారి కాలంలో ఎయిట్ ఇయర్స్కి పెళ్ళయింది ఆవిడకి.
ఎయిట్ ఇయర్స్, ఓకే, అసలు ఏం తెలియని వయసు.
హ్మ్. అది ఆ, అలా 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 పెళ్ళయి వాళ్ళ చెట్ల మీద కు- ఆడుకున్న రోజులు కూడా ఉన్నాయంట. సో అట్లాంటి కాలంలో ఉన్నాం మనం. సో అట్లాంటి కాలం నుంచి అమ్మాయి ఆలోచించే శక్తి పెరిగిన కాలంలోకి వచ్చాం. అమ్మాయికి స్వాతంత్రం, చదువు అన్నీ వచ్చాయి. పాత రోజుల్లో ఏంటి, అమ్మాయి ఏమిటి, చాకలి ఉతకడానికి తెచ్చిన బట్టలు రాసుకుంటే చాలు, పంచ, లుంగి, జాకెట్టు లాంటివి ఒకటి రెండు మూడు ఎన్ని పట్టుకెళ్ళాడు అని. కానీ ఇవాళ అలా లేదే కదా.
అమ్మాయిలు ఇప్పుడు పైలట్స్ అవుతున్నారు, రోదస్లోకి వెళ్తున్నారు. మన మెట్రో స్టార్ట్ అయినప్పుడు ఐదుగురు ఆడపిల్లలు, స్టార్టింగ్ ఆడపిల్లలే డ్రైవర్లు. మరి అంత చదువుకుని అంత అభివృద్ధి చేసి ఆ పిల్లని బయటకు తీసుకొచ్చినప్పుడు మరి ఎంత వాల్యూ ఇవ్వాలి? మీరు మీరు చూడండి, ఇంకా కూడా మన మన పితృస్వామ్య వ్యవస్థ మనది, ప్యాట్రియార్చల్ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో ఏంటి, అబ్బాయి ఏమి అత్తగారింటికి వచ్చి ఉండడు. ఇప్పుడు కూడా అమ్మాయి ఫస్ట్ అత్తగారింటికే వెళ్ళాలి. పద్ధతులు అక్కడ ఏం మారలేదు. ప్లస్ వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని మీట్ అవ్వాలి. అమ్మాయి ఒక లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నా కూడా మళ్ళీ అమ్మాయి తండ్రి బంగారం పెట్టాలి, మళ్ళీ పెళ్ళి వాళ్ళే చేయాలి, మళ్ళీ వచ్చి ఇటు పక్కకు వచ్చి ఇక్కడ ఈఎంఐలు కట్టడానికి వీళ్ళ జీతాలు ఇవ్వాలి. అక్కడ తల్లిదండ్రి చదివించిన వాళ్ళకి ఏమీ లేదు. కొడుకు మాత్రమే తల్లిదండ్రుల్ని చూసుకోవచ్చు, కూతురు చూసుకోకూడదు. మరి ఇవన్నీ డిఫరెన్సెసే కదా నాన్న. చదువులో వచ్చింది, ఆలోచనలో వచ్చింది, ఒక వ్యక్తిత్వం సంతరించుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళి ఇండివిజువల్గా ఎంఎస్ఎల్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇండివిజువల్గా వెళ్ళి ఎన్ని చోట్లకైనా వెళ్ళి ఏదైనా చేయగలిగిన వాళ్ళు ఉంటున్నారు. మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అదే పాత చట్రంలో బిగిస్తానంటే మరి వాళ్ళు సహించగలరా? ఇక్కడ జెండర్ సెన్సిటైజేషన్ అంటాం. జెండర్ సెన్సిటైజేషన్, ఆ జెండర్ని అబ్బాయి అమ్మాయి. సో అబ్బాయిలు ఎలాగా ఆ పాత భావాల్లో ఉండిపోయారనుకోండి, కొత్తని స్వాగతించకుండా, వీళ్ళు కూడా ఎదిగారు, వీళ్ళు కూడా ఉద్యోగం చేసి వస్తున్నారు, వీళ్ళు కూడా సమాజంలో ప్రగతిలో కానీ ఫ్యామిలీ ప్రగతిలో కానీ పార్ట్స్. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న విషయాలకే ఒక చిన్న ఉదాహరణ ఇంతకు ముందు కూడా చెప్పున్నాను నేను. ఆ పెళ్ళి ఒక one and half year, two years, three years కష్టపడి ఇంట్లో ఒప్పించుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలాగ ఒక జస్ట్ పెళ్ళయింది, ఏదో హనీమూన్ ట్రిప్కి వెళ్ళొచ్చారు, పది రోజులు కూడా అవ్వలేదు, వాళ్ళిద్దరి మధ్యలో పెద్ద గొడవ. ఏంటి అంటే, నే అబ్బాయి ఓన్లీ జాబ్ చేసి వచ్చి అలా హాల్లో కూర్చొని సాయంత్రం టీవీ చూస్తూ ఉంటాడు. పొద్దున్న అమ్మాయి లేచి వంట చేసి బాక్స్ కట్టాలి, సాయంత్రం ఇంటికి వచ్చి ఆ అమ్మాయే వంట చేయాలి. He doesn't do anything అంట, because he's a male. నేను మగాడిని, నేను ఇలాగే పెరిగాను, నాకు పనులు చేయడం చెప్పలేదు. నేను
ఎంతమంది మగాళ్ళు ఇంట్లో పని చేస్తారు మ్యామ్? మనం
పెరిగారు నాన్న, చాలా మంది పెరిగారు. ఎందుకంటే ఇంకొక చిన్న విషయం చెప్తాను, అంటే పర్సంటేజ్ పెరిగింది కానీ ఇంకా పెరగాలి. ఇప్పుడు సమ్మర్ జరుగుతుంది కదా, ఒక సమ్మర్ క్యాంప్కి పిలిచారు వాళ్ళకి అడాల్సెంట్ ఎడ్యుకేషన్ కోసం. పిలిస్తే అందులో నేను ఇలా మాట్లాడుతుంటే generally I talk about so many అనమాట. సో రేపు వీడియో గేమ్స్ ఎంతమంది ఆడుతూ ఉంటారా అంటే ఆడపిల్లల సైడ్ పెద్దగా ఎవరు చేతులు ఎత్తలేదు, ఇటు బాయ్స్ సైడ్ చాలా మంది చేతులు ఎత్తారు. చేతులు ఎత్తితే ఏరా పిల్లలు మీరు ఎందుకు ఆడరు అంటే, ఏముంది మేడం వాళ్ళు అంట్లు తోముకోవడానికి, వంట చేయడానికి టైం సరిపోదు అన్నాడు. వాడు ఎంత తెలుసా?
హ్మ్.
He is just eighth class.
హ్మ్. హ్మ్.
సరే దొరికేవరా బుజ్జి రారా అని నుంచో పెడితే, అరే తినేవాడికి వంట చేయడం రావాలిరా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో, ఈ జనరేషన్లో
హ్మ్. హ్మ్. హ్మ్.
తినేవాడికి రావాలి, అలాగే ప్రతి వాళ్ళకి ప్రతి పని రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం పాత సంస్కృతిలో ఏంటి, మగాడు సంపాదించుకొస్తే ఆడవాళ్ళు వంట చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళు కూడా సంపాదిస్తున్నారు కదా, మరి ఇద్దరు బయటకు వెళ్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అయినా కానీ ఆ తక్కువ చేసి చూడడం, అమ్మాయి అమ్మాయి, ఆడది ఆడదే అనేది చాలా ఉంది.
యా మారాలి కదా. That is what gender sensitization అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈక్వాలిటీ ఎక్కడ? పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఫస్ట్ బర్త్డే చేస్తాం, వీళ్ళకి ఫస్ట్ బర్త్డే చేస్తాం. ఇంకొక చూడండి, సృష్టిలో భగవంతుడు అనేవాడు ఉంటే చేసిన క్రియేషన్ అద్భుతమైన క్రియేషన్ ఏంటంటే, భూమి మీద పుట్టిన తర్వాత వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ అని చెప్తున్నాం.
హ్మ్.
అబ్బాయి is a great, అమ్మాయి ఇది not great అని.
హ్మ్.
కానీ ఇద్దరిని ఈక్వల్గా నైన్ మంత్సే ఉంచుతున్నాడు కడుపులో.
హ్మ్.
అబ్బాయి అయితే ఎక్కువ రోజులు మొ మొయ్యడం, అమ్మాయి అయితే తక్కువ రోజులు మొయ్యడం కాన్సెప్ట్ ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్.
బోత్ బిడ్డ తయారయ్యేటప్పటికి నైన్ మంత్సే పడుతుంది.
అవును.
తర్వాత వచ్చిన ఇవన్నీ మనం సొసైటీలో ఏంటి కట్నం ఇవ్వడం అని, సో ఆడపిల్ల మైనస్ అని, still we are talking like that. ఇంకా ఫ్యామిలీస్ ఉన్నాయి అలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇద్దరిని మంచి స్కూల్స్లో వేస్తున్నారు, ఇద్దరిని మంచి జాబ్స్కి పంపిస్తున్నారు, ఆపర్చునిటీస్ ఇద్దరికీ ఉంటున్నాయి.
హ్మ్.
సో మరి ఈ ఆపర్చునిటీస్ తోటి పెరిగిన వాళ్ళిద్దరు ఎలా ఉండాలి? నువ్వు సగం, నేను సగం, ఇది మనం కదా ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ అక్కడ మీరు తేడా చూపిస్తే
హ్మ్. మరి ఆ బాబు అంటున్నాడు, చిన్న బాబు ఎయిత్ క్లాస్ అంటే మేబీ తనకు ఒక థర్టీన్ ఇయర్స్ ఉంటాయేమో, థర్టీన్ ఆర్ ఫోర్టీన్. ఏం చేస్తారు మేడం వాళ్ళు? అంట్లు తోముకోవడమే, వంట వండుకోవడమే అంటే అదంతా చేస్తే, అంత వర్క్ చేస్తేనే కదా నువ్వు తినగలుగుతున్నావు అక్కడ. హ్మ్.
తను కూడా చెయ్యాలి కదా పార్ట్, తను కూడా అందులో భాగస్వామ్యం తీసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
సో పిల్లల పెంపకంలో, పేరెంటింగ్లో కూడా ఈ కాన్సెప్ట్ రావాలి.
హ్మ్. చేంజెస్ అనేవి రావాలి.
యా, చాలా మంది మారారు నాన్న, చాలా మంది మారారు.
ఎస్. హ్మ్.
కానీ మారవలసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మీకు మ్యారేజ్ బ్రేక్ అయిపోవడము, వాల్యూ లేదు అనే థాట్ రావడము, అవి కాక ఫైనాన్షియల్ ఇష్యూస్, ఇట్లా చాలా అనమాట.
హ్మ్.
ఈ ప్రా ప్రీ మ్యారిటల్లో వచ్చేసరికి ఇవన్నీ మాట్లాడతాం.
హ్మ్.
ఎందులోనూ తక్కువ కాదు ఎవరు కూడా. సో ఈక్వల్గా ఇంపార్టెన్స్. అండ్ మన సంస్కృతిలోనే ఉంది ఏడడుగులు కలిసి నడవడం అని.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి we have to start friendship.
హ్మ్.
ఫ్రెండ్కి అయితే చాలా వాల్యూ ఉంటుంది, కానీ మరి వైఫ్కి ఎందుకు ఇవ్వరు, హస్బెండ్కి ఎందుకు ఇవ్వరు?
హ్మ్.
ఇ- ఇంకొక కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఈ మధ్య కొత్తగా విన్నది. వాళ్ళు నాలుగేళ్ల నుంచి they are good, they are living together, they are very good. Parents ఏం చేశారు? ఇద్దరిని పట్టుకొని పెళ్లి చేశారు. పెళ్లి చేశాక ఈగో క్లాషెస్ స్టార్ట్ అయినాయి. అధికం, నేను నేను అధికం అనేది థాట్ అబ్బాయికి ఎక్కడో బ్రెయిన్లోకి వచ్చింది.
అసలు ఆ డామినేషన్ థింగే ఉంటుంది అబ్బాయిల్లో. చెప్పాలంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ని తీసుకుంటే మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎలా ఉంటారంటే, నేను సంపాదిస్తున్నా, నేను అబ్బాయిని, నేను ఎందుకు గిన్నెలు కడగాలి, నేను ఎందుకు వంట చేయాలి? మరి మనం చేస్తేనే కదా తింటారు వాళ్ళు. మరి తింటున్నారు కదా త్రీ టైమ్స్ పర్ డే తిన్నప్పుడు ఆ ప్లేట్స్ కడగడానికో లేకపోతే ఆ గ్లాసులు సర్దడానికో ఒక చాయ్ పెట్టేయడానికో.
నానా ఒక్కసారి చూస్తే అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఒక మదరే చేస్తుంది ఇవన్నీ. నీకెందుకు మగపిల్లోడివి, నువ్వు అది ముట్టుకోకు, మగాడివి నీకేంట్రా?
హ్మ్. హ్మ్. హ్మ్.
So don't talk these words.
హ్మ్.
Anybody who has తింటున్నారో వంట రావాలి కంపల్సరీగా.
హ్మ్. హ్మ్.
చూడండి, దోశ బండి వాడు అబ్బాయే, చెఫ్ అబ్బాయే, they are డూయింగ్ జాబ్స్ అనొచ్చు, కానీ that is also the వంటే కదా.
హ్మ్. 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 ఎస్ ఎస్
అక్కడ చేస్తే తప్పు తప్పు కాలేదు, ఇంట్లో చేస్తే తప్పేంటి? నీ వాళ్ళ కోసం నువ్వు షేరింగ్ this is.
హ్మ్.
అమ్మాయి కూడా జాబ్కి వెళ్తుంది, అమ్మాయి కూడా కష్టపడుతుంది, అమ్మాయి కూడా అంతే సంపాదిస్తుంది, అంతో కొంత ఎంతో సంపాదిస్తుంది. అమ్మాయి పిల్లల్ని కంటుంది, పిల్లల్ని పెంచుతుంది.
హ్మ్.
ఇన్ని చేస్తున్నప్పుడు
మ్యామ్, ఇంత చేస్తుంది కదా, మీరు ఇంకొక అడిషన్ చెప్పనా? సమ్హౌ కొత్తగా పెళ్ళయి లైక్ ఆ హస్బెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సమ్ ఉంటారు కదా, వాళ్ళ అన్నయ్యలు, తమ్ముళ్ళు, somehow parents, even they don't allow తనని ఒక కుర్చీలో కూర్చోవడానికి లేదా మంచం మీద కూర్చోవడానికి కూడా అలో చేయరు అనమాట. అయ్యో, బావమరుదుల ముందు ఎలా నువ్వు కుర్చీలో కూర్చుంటావు, మంచం మీద ఎలా కూర్చుంటావు?
స్టిల్ there is the
తను రెస్పెక్ట్ ఇస్తే, తనకు తానుగా రెస్పెక్ట్ ఇస్తే it is okay. తను కూడా బీటెక్ చదువుకొని వస్తుంది కదా, తను కూడా గ్రాడ్యుయేట్ అయ్యే వస్తుంది కదా. మీరు అందరు అలా కూర్చొని తనని ఒక్కటే ఏదో మూలన కూర్చోబెట్టి లేదా కింద కూర్చోబెట్టి అలా.
తను కూడా గ్రాడ్యుయేట్.
ఇప్పుడు రెస్పెక్ట్ అనేది వాళ్ళు కూడా సెన్సిబుల్గా తీసుకోవాలి.
ఎస్,
బలవంతంగానో లేకపోతే తనని అవమానించినట్టుగానో అలా కూర్చోబెట్టడం, తనను అవమానించినట్టుగా వాళ్ళ పేరెంట్స్ని ఏదన్నా కంప్లైంట్ చేయడం, తను చేసే జాబ్ని కంపెల్ చేయడం, ఇలాంటివన్నీ చాలా మెంటల్ టార్చర్స్ అవుతాయి కదా మ్యారేజ్లో.
తప్పకుండా తప్పకుండా అవుతాయి. చూడండి, మనము ఆ, పెళ్లిలో ఆ హల్దీలు మెహందీలు మనవి కావు కదా, వాటన్నిటిని అడాప్ట్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
డ్యాన్సులు ఎవరెవరినో ముందలు పెట్టుకుని ఇంకా కోచింగ్లు తీసుకుని జంటలు జంటలుగా ఆ స్టేజ్ మీద అంత సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా, కొత్తవన్నీ అడాప్ట్ చేసుకున్నాం కదా.
హ్మ్.
మరి మీరు మీరన్న పాయింట్ని ఫ్యామిలీస్ కూడా అడాప్ట్ చేసుకోవాలి. అమ్మాయి చదువుకుంది, జాబ్ చేస్తుంది, she will she's officer or something there, లేకపోతే she's a software engineer or something there. So equality అందుకనే చెప్పాది జెండర్ సెన్సిటైజేషన్ ఈ ఈక్వల్గా చూడడం రావాలి ఇప్పుడు మారిన సమాజంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు అమ్మాయికి సంపాదన లేదు, డిపెండెన్సీ తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
కొట్టినా, తిట్టినా, ఏం చేసినా ఇప్పుడు అమ్మాయికి అవసరం లేదు.
హ్మ్. ఇప్పుడు అవసరం లేదు. చూడు నేనేం చేస్తాను, నా లైఫ్ నేను ఎలా ప్రొజెక్ట్ చేసుకుంటాను, నీకన్నా ఎలా మంచిగా బ్రతుకుతాను అని చెప్పి బయట వచ్చేస్తున్నారు.
సో
చాలా మంది దాన్ని ఏమంటారంటే డివోర్స్ తీసుకుంది, ఇదేం చేస్తా వాళ్ళు డివోర్స్ ఇచ్చారు, లేకపోతే సొసైటీ చూసే చూపులు కానీ అందరూ మనల్ని అప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉండి వాళ్ళు మాట్లాడే విధానం కానీ మారిపోతుంది. బట్ ఇలాంటివి జరిగినప్పుడు అమ్మాయి ఏం చేయాలి చెప్పండి మరి మీరు?
అమ్మాయిలు ఏం చేయాలి అంటే ఇక్కడ చెప్పేది అదే, ఈక్వల్గా చూడలేనప్పుడు, తన ఇండివిజువాలిటీ తనకున్నప్పుడు నేను ఒకటే అంటాను, అసలు అక్కడ దాకా తీసుకొచ్చుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఇద్దరికీ అవసరమే పెళ్ళి, నీకెంత అవసరమో నాకు అంత అవసరమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని ఇద్దరు కాపాడుకో కోసం చెయ్యాలి.
హ్మ్.
ఆ కాపాడుకోవడం ఎలా అనేది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చే జంటలకి మనం చెప్తామన్నమాట.
ఓకే. హ్మ్.
సో అమ్మాయి ఏం చేయాలి అనే దానికంటే కూడా నిబ్బరంగా నుంచోవాలి. మా అంటే ఇక్కడ ఏంటంటే నాన్న టగ్ మీరు అన్నారు స్టార్టింగ్లో tug tug of war tug of war అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని యుద్ధంలా తీసుకుంటామా, ఆ చెయ్యి చెయ్యి కలిపి కలిసి వెళ్తామా, షేరింగ్ కేరింగ్లో ఉంటామా అంటే గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నీ నుంచి నా నుంచి కూడా.
హ్మ్.
ఒక వివాహ వ్యవస్థ నిలబడాలి, అక్కడ దాకా రాకూడదు అంటే ట్రిగ్గరింగ్ పాయింట్స్ ఏమున్నాయి, ఆ పాయింట్స్ని టచ్ చేయకుండా ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎక్కడి వరకు వాళ్ళు ఫేక్ పర్సన్ కానప్పుడు, వాళ్ళతో మన లైఫ్ సెక్యూర్గా ఉంది అన్నప్పుడు, కొంచెం ఏదైనా చేంజెస్ చేసుకుంటే వాళ్ళతో లైఫ్ బాగుంటుంది అన్నప్పుడు డివోర్స్ అనేవి మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి.
ఎస్,
But toxic relations, toxic person వీళ్ళైతే మాత్రం నిర్మోహమాటంగా ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి.
అక్కడి వరకు వస్తే యా
నేను ఓన్లీ విమెన్ గురించి మాత్రమే మాట్లాడలేదు, మెన్ అండ్ విమెన్ ఎవరైనా సరే టాక్సిక్ రిలేషన్షిప్లో ఉండాల్సిన అవసరం లేదు.
ఎవరైనా
అంటే అంత సివియారిటీని ఫేస్ చేయాల్సిన అవసరమే లేదు. బయటకు వచ్చి హ్యాపీగా బతకచ్చు, మెంటల్ పీస్ కూడా ఉంటుంది మీకు.
అది it's not an end, just it's a bend అనుకోండి, వచ్చి మళ్ళీ నిలబడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఎస్. సో ఇది డివోర్స్ గురించి. అండ్ డివోర్స్ తీసుకున్న వాళ్ళని తక్కువ చేసి చూడడం, ఏదంటే అది మాట్లాడడం అలాంటివి కూడా చేయక్కర్లేదు.
అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అండ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎవరిని లెక్క చేయక్కర్లేదు. మనం స్ట్రాంగ్గా నిలబడి మన లైఫ్లో మంచి గివ్ అప్ ఇచ్చినప్పుడు మళ్ళీ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు అందరు.
<laughs> యా,
ఇది గుర్తుపెట్టుకోండి.
this is all మళ్ళీ పిల్లల్ని పెంచే విధానంలో వాటిల్లో they should be emotionally strong.
హ్మ్. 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 హ్మ్.
So when they are emotionally strong దేన్నైనా తట్టుకొని ఫేస్ చేసి నుంచోగలుగుతారు.
ఎస్ ఎస్ మ్యామ్, నిజంగా ఇలాంటి అవేర్నెస్ అనేది చాలా అందరి అందరికీ కావాలి. ఇప్పుడు నిజంగా మీరు ఏదైతే అన్నారో మ్యారేజ్ ముందు కౌన్సిలింగ్ తీసుకోవడం ఇంపార్టెంటే, మ్యారేజ్ వచ్చాక ఆ ఫేస్ చేయలేని సిచ్యువేషన్స్లో ఒక సజెషన్ తీసుకోవడం కూడా ఇంపార్టెంటే. మీ త్రూ ఇంకా వీడియోస్ చేద్దాం, అవేర్నెస్ కల్పించే ప్రయత్నం అయితే చేద్దాము. Thank you so much.
Welcome నాన్న, welcome.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.